హలో ఫ్రెండ్స్, ఈరోజు పాలకూర మీల్ మేకర్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈరోజు నేను దీన్ని గ్రేవీ టైప్లో కాకుండా కొంచెం ఇలా సెమీ గ్రేవీ టైప్లో చేశాను. సో మీరు దీన్ని చపాతీలోకి, అన్నంలోకి, దేనిలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇక దీనికి ఏమేమి కావాలో చూసేద్దాం. సో చూసారు కదా, ఇక్కడ నేను పాలకూర కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకోండి. తీసేసుకొని మంచిగా కడిగేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకోండి. అలాగే మీడియం సైజు రెండు ఆనియన్స్ తీసుకొని దాంట్లోనే ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసుకొని సన్నగా చాప్ చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర చాపర్ లేదనుకోండి, ఆనియన్స్ని కొంచెం ఇలా సన్నగా కట్ చేసుకోండి. ఎల్లిపాయలు కూడా సన్నగా కట్ చేసుకోండి. అలాగే కొన్ని మనకి బఠానీ ఇప్పుడు బాగా సీజన్ కదా, కాబట్టి బఠానీలు తీసుకోండి. అలాగే కొంచెం ఎండు కొబ్బరి, ఒక ఏడెనిమిది జీడిపప్పులు, ఇవి రెడీ చేసి పెట్టుకోండి. ఇక మన మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన మీల్ మేకర్, ఇవి కూడా తీసుకొని అన్నీ రెడీ చేసి పెట్టుకుందాము. ఫస్ట్ ఇందులో మీల్ మేకర్లో మనము వేడి నీళ్ళు వేసి పెట్టుకుందాము. సో చూసారు కదా, ఇలా మంచిగా మీల్ మేకర్లు అన్నీ మునిగేదాకా వేడి నీళ్ళు వేసుకోండి. అలాగే మన కొబ్బరి జీడిపప్పు ఉన్నాయి కదా, వాటిలో కూడా కొంచెం వేడి నీళ్ళు వేసి పెట్టేసుకోండి. ఇవి వేడి నీళ్ళు కొంచెం చల్లారిన తర్వాత ఒక మనము కర్రీ చేస్తూ ఉన్నప్పుడే మనకి కొబ్బరి అనేది నీళ్ళు చల్లారిపోతాయి కదా, అప్పుడు దీన్ని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇక కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం పదండి. సో మనం ఆయిల్ వేసుకొని ఆయిల్ మంచిగా వేడైన తర్వాత ఇలా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్, ఎల్లిపాయలు అవి వేసుకొని కొంచెం పసుపు వేసుకోండి. ఇలా వేసుకొని ఫస్ట్ మనం ఆనియన్స్ కొంచెం ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాము. సో చూసారు కదా, ఈ మాత్రం మనకి ఎరుపెక్కితే సరిపోతుంది. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనము ఇందులో బఠానీ వేసుకుందాం. బఠానీలు కూడా మంచిగా కడిగేసి పెట్టుకోండి. బఠానీలు వేసుకున్న తర్వాత ఇందులో పాలకూర కట్ చేసి పెట్టుకున్న పాలకూర అంతా వేసుకోండి. ఇలా కలుపుతూ ఉంటేనే మనకి దగ్గర పడిపోతుంది. సో చూసారు కదా, ఇలా కలుపుతూ ఉంటేనే మనకి పాలకూర అంతా దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని ఒక్క రెండు నిమిషాలు ఉడికించుకుందాము. సో మీరు ఎప్పుడైనా ఇలా కాంబినేషన్లో అంటే పాలకూర మీల్ మేకర్ కలిపి ఎప్పుడు కూర చేసుకోకుంటే డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పు, మీకు స్పైసీకి తగినంత కారము, అలాగే మనము మీల్ మేకర్లో నీళ్ళన్నీ గట్టిగా వంపేసి మీల్ మేకర్ను కూడా వేసేసుకోండి. ఇంక ఇవన్నీ వేసుకొని కలిపేసుకొని మంచిగా ఒక ఐదు నిమిషాలు మంచిగా మగ్గించుకుందాము. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి అడుగంటకుండా. సో చూసారు కదా, ఇలా ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మనము రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, నేను మీకు ఇంతకుముందే చెప్పాను కదా, ఆ నీళ్ళు కొంచెం చల్లారిన తర్వాత ఇలా పేస్ట్ లాగా చేసి పెట్టుకోండి. ఆ పేస్ట్ వేసేస్తున్నాను.
ఇప్పుడు మీకు గ్రేవీ ఎంత ఇష్టం ఉంటే అలా వేసుకోండి. కొంతమంది గ్రేవీ చిక్కగా ఉంటే ఇష్టపడతారు, పల్చగా ఉంటే ఇష్టపడతారు. మీకు తగినన్ని నీళ్ళు వేసుకోండి. ఈరోజు మాత్రం నేను ఇక్కడ సెమీ గ్రేవీలో చేస్తున్నాను కాబట్టి కొంచెం నీళ్ళు యాడ్ చేయట్లేదు. మీకు చెప్పాను కదా, మీరు ఇష్టం ఉంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత, సో చూసారు కదా, ఇలా ఉడికిన తర్వాత కొంచెం ఇలా ఆయిల్ మనకి పైకి తేలుతూ ఉంది. ఇప్పుడు మనము కలిపేసుకొని ఇప్పుడు ఇందులో మనము ఒక స్పూను క్రీమ్ వేసుకుందాము. ఇది కంప్లీట్గా ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోండి, లేదంటే పాల మీద మీగడ ఉంటుంది కదా, అది అన్న వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక స్పూను క్రీమ్ వేస్తున్నాను. ఫ్రెష్ క్రీమ్ మనకి దొరుకుతుంది కదా, అది ఒక స్పూన్ వేసాను. ఇప్పుడు మీరు ఉప్పు కూడా చెక్ చేసుకోండి. ఉప్పు ఒకవేళ మనకి సరిపడకపోతే ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఇందులో ఒక స్పూను ధనియాల పొడి వేస్తున్నాను. ఇంకంతే అండి. ఇందులో మనం ఎలాంటి మసాలాలు కూడా నేను యాడ్ చేయలేదు కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక స్పూన్ ధనియాల పొడి వేసి ఇంకా కలిపేసి ఒక నిమిషం అలా ఉడికించుకున్న తర్వాత మనం స్టవ్ బంద్ చేసుకోవచ్చండి. ఇంకా మనకి meal maker palakura curry ready అయిపోయినట్టే. సో ఇంకా ఒక నిమిషం ఇలా ఉడికించుకొని స్టవ్ బంద్ చేశాను. మనకి కర్రీ రెడీ అయిపోయింది. డెఫినెట్గా ట్రై చేయండి. చపాతీకి, రైస్లోకి, పూరీకు అయినా చాలా బాగుంటుందండి కర్రీ. తప్పకుండా ట్రై చేయండి. ఇక మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి.